idtv మన ఉనికి మన వాణి.
Welcome to I D T V. Wishing you all a very very happy new year. Twenty twenty four అయిపోయింది, ట్వంటీ ట్వంటీ ఫైవ్ వచ్చేసింది. సరికొత్త ఆశలతో మరో ఏడాది మన ముంగిట్లోకి వచ్చింది. అయితే ఈసారి మాత్రం మనం ఊహించని ఎన్నో విశేషాలతో ఈ కొత్త ఏడాది ఉల్లాసంగా ఉత్సాహంగా మొదలైంది. ఆ విశేషాలేంటి, అందులోని ప్రత్యేకతలేంటి, అసలు రెండు వేల ఇరవై ఐదు ఎందుకింత వెరీ వెరీ స్పెషల్, ఈ స్టోరీలో తెలుసుకుందాం. న్యూ ఇయర్ వేడుకలతో ప్రపంచమంతా సందడిగా మారింది. ఎక్కడ చూసినా వేడుకలు, హ్యాపీ న్యూ ఇయర్ అంటూ సందేశాలు, శుభాకాంక్షలు. పిల్లల నుంచి పెద్దల వరకు వరల్డ్ వైడ్ గా అందరూ ఈ సంబరాల్లో భాగమయ్యారు. న్యూ ఇయర్ కు సంబంధించిన ప్లాన్ పై ఫోకస్ చేస్తున్నారు. సరికొత్త లక్ష్యాలతో పాజిటివ్ గా అడుగు ముందుకు వేస్తున్నారు. అలాగే ఈ ఏడాదికి సంబంధించిన విశేషాలను తెలుసుకుంటూ ఆశ్చర్యానికి గురవుతున్నారు. రెండు వేల ఇరవై ఐదుకు ఇన్ని స్పెషాలిటీస్ ఉన్నాయా అనుకుంటూ ఒకరికొకరుగా ఆ విశేషాలు పంచుకుంటున్నారు. అందులో మొదటి విశేషం ఏంటంటే ఈ year number twenty twenty five. ఇందులోని నెంబర్లన్నీ కలిపితే సింగిల్ డిజిట్ నెంబర్లలో అతి పెద్దదైన తొమ్మిది వస్తుంది. ఇది చాలా మందికి lucky number. Second speciality cube అంటే తెలుసుగా, ఓ నెంబర్ను అదే నెంబర్తో మూడు సార్లు మల్టిప్లై చేయడం. అలా ఒకటి నుంచి తొమ్మిది వరకు ప్రతి సంఖ్యను క్యూబ్ చేస్తే అలా వచ్చిన వాల్యూస్ అన్ని కలిపితే రెండు వేల ఇరవై ఐదు వస్తుంది. మూడో ప్రత్యేకత ఏంటో తెలుసా? మనందరికీ స్క్వేర్ అంటే తెలుసు కదా, ఓ నెంబర్ అదే నెంబర్తో రెండు సార్లు మల్టిప్లై చేస్తే వచ్చే రిజల్టే స్క్వేర్. అలా nine square five square వాల్యూస్ను తీసుకొని ఆ రెండింటిని కలిపితే ట్వంటీ ట్వంటీ ఫైవ్ వస్తుంది. ఫోర్త్ స్పెషాలిటీ, త్రీ డిఫరెంట్ నెంబర్ల స్క్వేర్ విలువల మొత్తం అవేంటంటే ఫైవ్, ట్వంటీ, ఫార్టీ. ఈ నెంబర్లను స్క్వేర్ చేయగా వచ్చిన ఫలితాలను కలిపితే ట్వంటీ ట్వంటీ ఫైవ్ వస్తుంది. ఐదో మ్యాజిక్ కూడా ఉంది. ఇదే రెండు నెంబర్ల స్క్వేర్ విలువ మొత్తాన్ని మల్టిప్లై చేయడం. ఆ నెంబర్లే నైన్ అండ్ ఫైవ్. వీటిని వేటికవే స్క్వేర్ చేయగా వచ్చిన ఫలితాలను మల్టిప్లై చేస్తే రెండు వేల ఇరవై ఐదు వస్తుంది. ఇలా మ్యాథమెటికల్గా మ్యాజిక్స్ చేస్తున్న ఈ కొత్త ఇంగ్లీష్ ఇయర్ తమ జీవితాల్లోనూ ఓ పాజిటివ్ మ్యాజిక్ చేయాలని చాలా కోరుకుంటున్నారు. ఈ న్యూ ఇయర్ విశేషాలను ఒకరితో ఒకరు పంచుకుంటూ సర్ప్రైజ్ చేస్తున్నారు. మీకు కూడా ఈ న్యూ ఇయర్ మ్యాథ్స్ మ్యాజిక్ నచ్చితే తోటి వారితో పంచుకోండి. అలాగే కొత్త సంవత్సరాన్ని ఆనందంగా మొదలు పెట్టండి. పాజిటివ్ థాట్ ప్రాసెస్ను పెంచుకోండి. మంచి రోజుల కోసం, అన్నిటికీ మించిన మనశ్శాంతి కోసం అడుగు ముందుకు వేయండి. చిన్న చిన్న ఆనందాలను కూడా కుటుంబాలతో పంచుకోండి. కుదిరితే సెలబ్రేట్ చేసుకోండి. పిల్ల పాపలతో, స్నేహితులతో, బంధువులతో, సహోద్యోగులతో సభ్యతగా మెలగండి. మంచి చెడులను సమానంగా స్వీకరించి సమాజంలో మమేకమయ్యేందుకు వీలైనంతగా ప్రయత్నించండి. మరి ఈ కొత్త సంవత్సరంలో మీరేం చేయబోతున్నారన్నది కామెంట్ సెక్షన్లో తెలపండి. స్టోరీని లైక్ చేసి షేర్ చేయండి. మరిన్ని విశేషాలకు ఐడిటీవీని సబ్స్క్రైబ్ చేయండి.